యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఓ పాన్ ఇండియా మూవీ రాబోతున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్ సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ ఇటీవలే రామోజీ ఫిలిం సిటీలో మొదలైంది. సుమారు మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టుల మధ్య ఓ యాక్షన్ సీక్వెన్స్ ని షూట్ చేశారు. దీనికి సంబంధించిన ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. అయితే ముందస్తు కమిట్మెంట్ల కారణంగా ఎన్టీఆర్ యూనిట్లో ఇంకా కలవలేదు. త్వరలోనే ఆయన వస్తారని, శరవేగంగా షూటింగ్ జరుగుతుందని మేకర్స్ చెబుతున్నారు. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పెడుతున్నట్లు ప్రచారం జరుగుతున్నా యూనిట్ నుంచి ఎలాంటి సమాచారం లేదు. తాజాగా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో గురించి ఓ ఆసక్తికరమైన వార్త వినిపిస్తోంది. ఈ cinema title announcement, first look రిలీజ్కి సంబంధించి డేట్ లాక్ చేసినట్లు. ఎన్టీఆర్ పుట్టినరోజే మే ఇరవైన ఈ అప్డేట్స్ ఇవ్వడంతో తారక్ ఫ్యాన్స్కి అదిరిపోయే సర్ప్రైజ్ ఇవ్వాలని మేకర్స్ భావిస్తున్నారట. ఈ వార్త తెలిసినప్పటి నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఖుషి అయిపోతున్నారు. ఎన్టీఆర్ పుట్టినరోజంటేనే వాళ్ళకి పెద్ద పండగ లెక్క. అలాంటిది ఆ రోజే సినిమా పేరు రివీల్ చేయడంతో పాటు ఫస్ట్ లుక్ వదులుతున్నారంటే మరిన్ని రెట్లు సందడి ఉంటుంది. కేజీఎఫ్, కేజీఎఫ్ టూ, సలార్ చిత్రాలతో ఇండియాలో టాప్ డైరెక్టర్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు ప్రశాంత్ నీల్. మరోవైపు త్రిపుల్ ఆర్తో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న తారక్ గత ఏడాది దేవరాతో బంపర్ హిట్ కొట్టి ఊపు మీదున్నాడు. ప్రస్తుతం బాలీవుడ్ మూవీ వార్ టూ హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నారు. ఈ సినిమాల తర్వాత కొరటాల శివతో దేవర టూ పట్టాలెక్కనుంది. ఇలా ఎన్టీఆర్ వరుస ప్రాజెక్టులతో బిజీగా గడుపుతున్నారు. ప్రశాంత్ నీల్ మూవీలో ఎన్టీఆర్ పాత్ర గురించి మేకర్స్ ఎలాంటి క్లూస్ ఇవ్వకపోయినా పక్కా మాస్ అవతార్లో ఆయన కనిపిస్తాడని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. హై యాక్షన్ సన్నివేశాలు, ఇంటెన్స్ డ్రామాతో కూడిన మాస్ ఎంటర్టైనర్గా తెరకెక్కనుందట. ప్రశాంత్ నీల్ సినిమాలంటే స్క్రీన్ అంతా బొగ్గుతో నల్లగా కనిపిస్తుంటుంది. మరి ఈ మూవీ కూడా అలాగే ఉంటుందా, లేక ఎన్టీఆర్ కోసం నీల్ మరేదైనా కొత్తగా క్రియేట్ చేస్తాడా అన్నది వేచి చూడాలి. మొత్తానికి ఎన్టీఆర్ పుట్టినరోజు నాడు మాత్రం ఫ్యాన్స్కి డబల్ ట్రీట్ ఇచ్చేందుకు ప్రశాంత్ నీల్ రెడీ అవుతున్నాడని టాక్ వినిపిస్తోంది. ఈ మూవీని వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన విడుదల చేయనున్నారు.